హాయ్ హలో అండి, welcome to Sri Srinivasa Kanchi sarees, Rajahmundry Tadithota P S complex అండి. నెక్స్ట్ వచ్చేది పెళ్ళిళ్ళ సీజన్ కదండి. ఈలోపు కొత్త కొత్త డిజైన్స్ అన్ని మేము రెడీ చేసామండి. అందులోనే ఇప్పుడు ఎథ్నిక్ బార్డర్స్లో ఇది ఒక కొత్త కాన్సెప్ట్ అండి. మార్కెట్లోకి ఇంకా ఇప్పుడిప్పుడే వస్తున్నాయి ఇవి. చూడండి, పళ్ళులో కూడా మొత్తం అంతా ఎథ్నిక్ డిజైన్స్తో ఉంటే ఎంత క్లారిటీగా ఉంటుంది. లీఫ్ డిజైన్ బ్రొకెట్ వస్తుందండి. బార్డర్కి ఏమో ఎథ్నిక్ బార్డర్, ఇదంతా కూడా చాలా డీటెయిల్గా ఉంటుంది మొత్తం బార్డర్ అంతా. ఇప్పుడు కొత్తగా వేసాం, కలర్స్ కానీ డిజైన్స్ కానీ కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయన్నమాట అండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అండి. ఇది ఇదిగోండి, ఇది బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు వర్క్లు కూడా అవుట్ ఆఫ్ అయిపోయాయి అనమాట. ఇందులోనే మేము ఇన్బుల్ట్ చేసాం డిజైనర్గా. దీంట్లోనే మీనాకారి బార్డర్, మీనాకారి బాడీకి కూడా మీనాకారి వస్తుంది ఇది. ఇలాంటి డిజైన్స్ మన దగ్గర ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయండి. వెరైటీలు మాత్రం చాలా ఉంటాయి. చూడండి, బయట షోరూముల్లో లక్షలు లక్షలు అమ్ముతున్నారు శారీస్ని ఇవి. మన దగ్గర చాలా రీజనబుల్గా ఉంటుంది. ఒక్కసారి మా దగ్గరకు వచ్చి క్వాలిటీ, రేటు, వెరైటీ ఒక్కసారి చూడాల్సిందిగా కోరుతున్నాం. ఇదిగోండి, లక్స్ గ్రీన్కి రెడ్ బార్డర్ అనమాట. చాలా క్లారిటీగా ఉంటుంది ఇది. చూడండి, చాలా క్లాసీగా ఉంటాయి ఇవన్నీ కూడా. రెగ్జోనాకి పింక్ బార్డర్ ఇది. చూడండి, ఇవన్నీ కూడా మనకు ఫీల్ టచ్ చేస్తే తప్ప ఈ ఫీల్ తెలియదండి. వీడియోలో కూడా మీకు ఏం తెలీదు. మీకు ఏంటంటే ఒక ఐడియా కోసం మీకు మోడల్స్ చూపిస్తున్నాను. మేము రేట్లు కూడా దీంట్లో రివీల్ చేయమండి. ఎవరికైనా కావాలంటే మన షాప్కి వచ్చి ఒకసారి రేటు, క్వాలిటీ అన్నీ ఒకసారి ఎంక్వైరీ చేసుకోవచ్చండి. చూడండి, ఇది కూడా చాలా బాగుంది. పీచ్ కలర్కి రెడ్ కలర్ బార్డరు. ఇదిగోండి, చాలా యూనిక్గా ఉంటాయన్నమాట ఇవి. మీకు క్వాంటిటీ మాత్రం చాలా ఉంటాయండి. ఇలాంటి ఐటమే మీకు రెండు మూడు మాత్రం చూపించాం. వందల్లో పదుల్లో ఉంటాయి శారీస్. ఇవన్నీ సిల్క్ మార్క్ ఐటమ్ అండి. ఇది క్రీమ్ గోల్డ్, క్రీమ్ గోల్డ్కి ఆరెంజ్ అండి. మన దగ్గర ఒక వీడియోకి ఒక వీడియోకి సంబంధం లేకుండా ఉంటాయండి. లావెండర్కి డార్క్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్. ఇది కూడా చాలా బాగుంటుంది.
చాలా క్లాసీగా ఉంటాయండి ఇవన్నీ కూడా. ఇది గ్రీన్కి పింక్ అండి. బాడీ కూడా మీనాకారి వస్తుంది. ఇది గ్రీన్కి పింక్ కలర్. చూడండి ఎంత నీట్గా ఉందో. లావెండర్ పింక్ వస్తుంది ఇది. ఇలాంటి ఐటెం కోసం పెద్ద పెద్ద షోరూమ్లకు వెళ్ళక్కర్లేదండి. మన శ్రీ శ్రీనివాస కంచి శారీస్కి వస్తే చాలు. ఇలాంటి రకాలు చాలా చూపిస్తాం మనం. రెక్సోనాకి పర్పుల్ బార్డర్. మీకు ఒక మగ్గంలోనే మీకు ఇన్ని కలర్స్ అన్ని క్రియేట్ చేసాం. ఇంకా వస్తూ ఉంటాయండి మ్యారేజ్ టైంకి అంతా, మ్యారేజ్ సీజన్ టైంకి అంతా ఇంకా చాలా చాలా రకాలు వస్తుంటాయి. ఇవన్నీ కూడా సిల్క్ మార్క్ ఐటమ్ అండి. మీకు ఇవన్నీ సిల్క్ మార్క్ ఐటమ్ అంతా ఒక సెక్షన్లో ఉంటాయండి. సిల్క్ మార్క్ లేనిదంతా ఇంకొక సెక్షన్ వచ్చే ఆదివారం ఇరవై ఐదో తారీఖు ఓపెన్ చేయబోతున్నామండి. ఎవరైనా మన చుట్టుపక్కల రాజమండ్రిలో ఉంటే, దగ్గరలో ఉంటే ఒకసారి ఆదివారం వచ్చి మన దగ్గర ఉన్న సెమీ కంచిపట్టులో వెరైటీస్ అన్ని కూడా ఒకసారి చూడొచ్చండి. ఓకే అండి, thank you.